Hi guys, welcome back to my channel. ఈరోజు మంచి వెదర్, పొద్దున్న నుంచి బాగా వర్షం పడుతుంది. సో ఆంధ్ర సైడ్ అన్ని చోట రెండు రాష్ట్రాల్లో మనకి వర్షాలు అనేది ఫుల్గా ఉంది. సో మంచి స్పైసీగా ఇంట్లో ఉండి ఏం చేయాలి, కొంచెం స్పైసీ ఫుడ్ తింటే పిల్లలకి అందరికి కూడా మంచిగా నచ్చుతుంది అనేసి సో ఇవి అలాగా చేస్తూ వీడియో కూడా చేద్దామనేసి ఇంకా ప్లాన్ చేసి ఇంకా మీకు కూడా ఈ రెసిపీ అనేది మీరు కూడా ట్రై చేయొచ్చు అని ఈ వీడియో చేస్తూ. సో ప్యాన్ పెట్టేసుకొని ఒక 5 to 6 table spoon అంత ఆయిల్ తీసేసుకొని మంచిగా ఇట్లా ఆనియన్స్ అనేది పొడువుగా కట్ చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సో దీంట్లో నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మనకి తొందరగా ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోతుంది. దాని తర్వాత మంచిగా ఒక హాఫ్ కేజీ చికెన్ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని వాటర్ లేకుండా మంచిగా ఇట్లా ముక్కలు అనేది విడివిడిగా వేసుకోవాలన్నమాట. సో మనకి కొంచెం ప్యాన్ పెద్దగుంటే ఏంటంటే ముక్కలు అనేది నీట్గా ఏ డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా నీట్గా ఉడుకుతుంది. సో మనకి దగ్గర ఉందనుకోండి, చిన్న ప్యాన్ అయితే మనకి మళ్ళీ పీసెస్ అనేది మంచిగా ఉడకవు. సో అది కంజెస్టెడ్గా అయిపోతుంది. సో గ్రేవీ అంతా కూడా మంచిగా అంత ఫ్రీగా ఉంటే ఆ టేస్ట్ అనేది రాదు. సో కొంచెం ప్యాన్ కరెక్ట్గా మనకి ఎంత చికెన్ తీసుకుంటున్నామో క్వాంటిటీని బట్టి ప్యాన్ కూడా మనము ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి. సో అలాగా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని మంచి ఆనియన్స్, ఆయిల్ ఇవన్నీ కూడా పీసెస్కి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. సో అది కొంచెం దగ్గరికి అయిపోయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ అనేది, ఇట్లాంటి గ్రీన్ చిల్లీస్ ఏంటంటే మనకి స్పైసెస్ అనేది యాడ్ ఆన్ చేస్తుంది మన రెసిపీకి. సో ఈ గ్రీన్ చిల్లీస్ ఏంటంటే మనకి మార్కెట్లో 2 టైప్స్ ఆఫ్ చిల్లీస్ ఉంది. ఒకటి ఇలాంటి థిక్ గ్రీన్, ఇంకొకటి లైట్ గ్రీన్. సో ఈ థిక్ గ్రీన్ అనేది మనకి నాన్ వెజ్లో కానీ, ఇంకా దోశ చట్నీకి, ఇడ్లీ చట్నీకి, అలాంటి మనకి ఇంట్లో చేతి పచ్చళ్ళకి అలాంటి దానికి ఇవి ఒక 4-5 వేసుకున్నా మనకి మంచిగా స్పైసెస్ అనేది యాడ్ ఆన్ అవుతుంది అనమాట. సో లేదు కారం తక్కువ తినేటోళ్ళు ఉంటే అది లైట్ కలర్ మిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో అది నేను ఒక 4 పీసెస్ ఇది తీసుకున్నాను. ఏంటంటే మనకి మనం చేయబోతుంది ఇప్పుడు పెప్పర్ చికెన్ కాబట్టి ఈ పెప్పర్ చికెన్లో మనకి ఈ స్పైసెస్ ఎక్కువ ఉంటుంది. మన నార్మల్ కారం పొడి కంటే కూడా ఈ ఏంటంటే పచ్చిమిర్చి ఇంకా పెప్పర్ ఫ్లేవర్స్ ఎక్కువ మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. వెరైటీ టేస్ట్ని మంచి అంటే ఈ వెదర్కి కానీ మనకు చాలా బాగుంటుంది. సో అది ఇంకా నేనేం చేశాను అనమాట, నెక్స్ట్ ఒక 4 టమాటోస్ తీసుకున్నాను. 4 టమాటోస్ ఏంటంటే ఒకటి మీడియం సైజ్ టమాటోస్, ఒకటి పెద్దగా ఉండింది. సో అలాగా మనం చూసి హాఫ్ కేజీ చికెన్కి ఒక 4 టమాటోస్ సరిపోతుంది. ఏంటంటే దీంట్లో మనకి గ్రేవీ అనేది ఈ టమాటోస్తోనే ఉంటుంది. ప్లస్ కొంచెము ఆ పులుపు, కారము అన్నీ కూడా మనకి ఈ టమాటోస్లోకి మంచి మనకి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా యాడ్ చేస్తుంది అనమాట. సో టమాటోస్ ఎక్కువ వేసుకున్నా కూడా దాన్ని తగ్గేటట్టు కారం అనేది మనకి చూసి, అంటే బిగినర్స్ అయితే కొంచెము టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రెగ్యులర్గా చేసేటోళ్ళు అయితే మనకి అందాజా తెలిసిపోతుంది టమాటోస్ ఎలా స్వీట్నెస్ ఉందా, పుల్లగా ఉందా అనేసి. దాన్ని బట్టి మనం కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ టమాటోస్ అంతా మనకి దగ్గరగా ఉడికిపోయింది కదా, పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు తీసుకున్నాను. పసుపు తీసుకొని మంచిగా కలిపేసుకొని మనకి ఆ పచ్చి వాసన అనేది వెళ్ళిపోయి మంచిగా ముక్కలకి నీట్గా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక్కసారి ఆ పచ్చి వాసన పోయిన తర్వాత మనకి నెక్స్ట్ కారం పొడి అనేది యాడ్ చేసుకోవాలి. కారం పొడి ఎందుకంటే జస్ట్ కొంచెం ఫ్లేవర్కి, ఇంకా కొంచెం కారం గురించి. ఎందుకంటే మనకి అదర్ ఫ్లేవర్స్ ఇప్పుడు చాలా మటుకి మనం ఇప్పుడు పెప్పర్ చికెన్ చేసుకుంటున్నాం కాబట్టి పెప్పర్ అనేది డామినేట్ చేస్తుంది కారం అనేది. సో మనకి పెప్పర్ ఎందుకంటే ఇప్పుడు ఉన్న వెదర్కి మనకి గొంతు ఇన్ఫెక్షన్స్ కానీ, కోల్డ్ కానీ, వీటికన్నిటి నుంచి మనకి పెప్పర్ అనేది మనకి కోల్డ్ కాకుండా, ఇన్ఫెక్షన్స్ ఏది త్రోట్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మనకి మంచి ప్రొటెక్షన్ అనేది ఇస్తుంది. సో ఆ వేడి అనేది మనకి మంచిగా అంటే రిలాక్సింగ్గా, సూదింగ్గా ఉంటుందన్నమాట గొంతుకి. సో పెప్పర్ అనేది మంచిది ఈ వింటర్ సీజన్స్లో, ఈ చలికాలంలో ఇవన్నీ కూడా మనకి మెడిసినల్గా ఉంటుందన్నమాట. సో ఏ ఇన్ఫెక్షన్స్ రావు. సో అలాగా ఇలాంటి రెసిపీస్లో మనము ఇలాగా చేస్తూ ఉంటే మనకి పిల్లలు బయట తడిసి వచ్చిన, ఆఫీస్ నుంచి తడిసేసి వచ్చిన, సో అలాంటివి కూడా మనకి ఇలాంటి రెసిపీస్ వాళ్ళకి రాగానే వేడివేడిగా పెడితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ప్లస్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. సో అలాగా నేను ఒక 2 టీ స్పూన్స్ అంతా పెప్పర్ వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ కసూరి మేతి వేసుకున్నాను. కసూరి మేతి మనం ఫ్లేవర్ గురించి వేసుకుంటున్నాను ఇది. సో మంచిగా అది వేసుకున్న తర్వాత సో ఇలాగ బాగా అన్నీ కూడా ఆ ఫ్లేవర్స్ అనేది మంచిగా మన ముక్కలకి, పీసెస్కి పట్టాలన్నమాట. సో మంచిగా అట్లా కలుపుతూ మంచి ఫ్లేవర్ ఇంకా మంచి కలర్ఫుల్ లుక్ వచ్చేసింది మన రెసిపీకి. సో ఇలాగ ఆయిల్ అన్నీ కూడా సైడ్కి ఇట్లా మంచిగా వచ్చేస్తుంది అనమాట. సో ఏంటంటే ఆల్మోస్ట్ మన చికెన్ పీసెస్ కూడా అన్నీ ఉడికిపోయింది అనేసి, సో కొంచెము ఆ పీసెస్ అనేది నేను పక్కన పెట్టేసి ఇంకా కొంచెం ఫ్లేవర్ యాడ్ ఆన్ చేద్దామనేసి కర్రీ లీవ్స్ అనేది లోపలికి అట్లా పెడితే అంటే మధ్యలో ఆయిల్లోకి వేస్తే అది చిట్పట్లాడి మంచిగా ఇంకా క్రిస్పీగా మనకి ఆ రెసిపీకి ఇంకా మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. సో ఏంటంటే కర్రీ లీవ్స్ అనేది మంచిది, హెయిర్ కూడా మంచిది, హెయిర్ గ్రోత్కి కూడా. సో అన్నీ మనము ఏ వంటల్లో కూడా కొన్ని కొన్ని యాడ్ చేస్తుంటే చాలా మంచిది అనమాట. పిల్లలు అనేది ఎక్కువ ఎక్కువ తినరు. సో ఇలాంటి చికెన్ పీసెస్లో ఇట్లా వాటిలో వచ్చేస్తే చికెన్ 65 లాగా తినేస్తారు. సో దానిపైనుంచి ఇంకా కొత్తిమీర అనేది యాడ్ చేశాను అనమాట. కొత్తిమీర కూడా చాలా మంచిది మనకి, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానీ ఏదన్నా ఉన్నా కూడా డైజెషన్ ప్రాబ్లమ్స్, సో అట్లా కొత్తిమీర కూడా మంచిది అనమాట. సో ఏది కూడా మనము అంటే అన్నిటి కూడా ఏది ఒక రీజన్ అనేది ఉంటుంది. సో అలాగా అన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇట్లా చికెన్ అనేది మనకి మంచి పీసెస్ అనేది ఉడికింది. సో ఒక పీస్ ఇలాగా కట్ చేసి చూసినా చూడండి ఎంత మంచిగా అలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో మంచిగా మన పీసెస్ అన్నీ కూడా ఉడికినట్టు. ఇంకా గ్రేవీ చూసారా, మనము వితౌట్ ఎనీ వాటర్, అసలు ఇంత చుక్క నీళ్ళు కూడా పోయకుండా మనకి ఇంత గ్రేవీ అనేది వచ్చింది. సో జస్ట్ ఇది ఏంటంటే వేడి వేడి అన్నంలోకి మంచి కలుపుకొని తినేస్తే చాలా బాగుంటుంది. దీని పక్కన మనకి రసము పెట్టుకోవాలి, రసం లేకుంటే ఈ వెదర్కి బాగుంటుందా, ఏం బాగోదు. సో నేను ఆల్రెడీ రసం అనేది చేసి పక్కన పెట్టేసుకున్న, రైస్ కూడా రెడీగా ఉంది. సో లంచ్, సో అది మన final recipe is done. So మన పెప్పర్ చికెన్ ఇది ట్రై చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my channel. Bye, have a great day.